నెల్లూరు జిల్లా కలిచేడులో క్రికెట్ పోటీలను నిర్వహించారు. మైకా మైనింగ్ కార్మికుల స్కూల్ గ్రౌండ్ లో ఈ పోటీలు జరిగాయి. శ్రీ కళ్యాణరామ మైనింగ్ కంపెనీ సౌజన్యంతో నిర్వహించిన ఈ పోటీలకు ఏపీ క్రికెట్ అసోసియేషన్ మాజీ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. 29 గ్రామాల టీమ్స్ కు ఆయన టీ షర్ట్లను పంపిణీ చేశారు.
చరిత్ర ఉంది. ప్రపంచంలో అతి అరుదైన రూబీ మైకా ఈ గ్రామంలోనే ఒక 3-4 మైన్లోనే వెలికి తీయటం జరిగింది. దాదాపు 120-130 సంవత్సరాల నుంచి ఇక్కడ మైనింగ్ కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి. జర్మన్స్ ఎల్జీన్ అనే జర్మన్ 1902లో మా మైన్లో మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు, కోర్ హౌస్ ట్రస్ట్ వెంకటగిరి తరఫున మైనింగ్ కార్యక్రమాలు చేస్తున్నట్టు ఎవిడెన్స్ ఉంది. ఇంత సుదీర్ఘ చరిత్ర ఉన్న గ్రామం ఇది. ఆ తరుణంలోనే గతంలో మైకా పైన వచ్చే సెస్తో, మైకా ఎక్స్పోర్ట్ అవుతున్నప్పుడు వస్తున్న సెస్తో మైకా లేబర్స్ వెల్ఫేర్ స్కూల్ అని హాస్పిటల్ ఇక్కడ నిర్మించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఈ క్రమీప మైకా ఎక్స్పోర్ట్లు ఎగుమతులు తక్కువైపోయిన దానివల్ల, ఆ సెస్ రద్దయిన దానివల్ల ఇక్కడ ఈ స్కూల్కి ఆదరణ తగ్గిపోతూ వస్తుంది. ఈరోజు కనీసం ఒక ఉపాధ్యాయులు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వ్యక్తిగత పనిలాగా దీన్ని తీసుకొని వారు ఏదో జీతాలకు పనిచేస్తున్నట్టు కాకుండా దీన్ని ఒక యజ్ఞంగా గత 15 సంవత్సరాలుగా ఈ స్కూళ్ళు ఇక్కడ కానీ తరపుల్లో కానీ ఉన్న స్కూల్ నడపాలని వాళ్ళు అనేక ప్రయాలు ఢిల్లీకి, హైదరాబాద్కి వాళ్ళ పై అధికారులకి చెప్తూ ఈ స్కూళ్ళు జరగాలని వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. ముందు వాళ్ళకి నేను నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చరిత్ర ఉంది.